మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి రాజ్ కెసిరెడ్డి, ఆయన బృందం వసూలు చేసిన ముడుపుల సొత్తును నాటి సీఎం జగన్ కు అత్యంత సన్నిహితులైన సీఎంఓ మాజీ కార్యదర్శి విశ్రాంత IAS ధనుంజయరెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు తీసుకెళ్లేవారని సిట్ దర్యాప్తులో తేలింది. దీనికోసం వీరిద్దరూ హైదరాబాద్లోని రాజ్ కెసిరెడ్డి కార్యాలయానికి తరచూ వెళుతూ అక్కడ అతనితో సమావేశమయ్యేవారని వెల్లడైంది. తిరిగి వెళ్లిపోయేటప్పుడు ముడుపుల సొత్తును వారి వాహనాల్లోనే పట్టుకెళ్లేవారని దర్యాప్తులో తేలిందని రిమాండ్ రిపోర్టులో సిట్ అధికారులు వెల్లడించారు.
మద్యం కుంభకోణంలో అరెస్టైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టులో హాజరుపరిచిన సిట్ అధికారులు వీరి పాత్ర, దర్యాప్తులో వెలుగు చూసిన అంశాలను వెల్లడిస్తూ రిమాండ్ రిపోర్టు సమర్పించారు. మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దారి మళ్లించడంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కీలక పాత్ర పోషించారని రిపోర్టులో సిట్ అధికారులు తెలిపారు. డిస్టిలరీల నుంచి ముడుపులు వసూలు చేశారని తేల్చారు. ఈ సొత్తు చేరాల్సిన వ్యక్తులకే చేరుతోందా లేదా అనేది వీరిద్దరే పర్యవేక్షించారని సిట్ గుర్తించింది. మద్యం కుంభకోణానికి పాల్పడ్డ ముఠా తరపున సొమ్ము తీసుకోవడంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిది ప్రధాన పాత్రని స్పష్టం చేశారు. నాటి సీఎం జగన్ కుటుంబంతోనూ అప్పట్లో అధికారంలో ఉన్న అత్యున్నత స్థాయి రాజకీయ నాయకుడితోనూ ఉన్న సంబంధాలను అడ్డం పెట్టుకుని వీరు ఈ కుంభకోణంలో కీలకంగా వ్యవహరించారని, ఈ ముఠాకు అనుచిత లబ్ధి కలిగించారని రిపోర్టులో వివరించారు. ఈ క్రమంలో వీరిద్దరూ వందల కోట్ల మేర లబ్ధి పొందారని, వీరి ప్రమేయానికి పూర్తి ప్రాథమిక ఆధారాలు ఉన్నందునే అరెస్టు చేసినట్లు సిట్ వెల్లడించింది. ముడుపుల సొమ్ముతో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి భారీగా ఆస్తులు, ఖరీదైన వాహనాలు కొన్నారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. ముడుపుల సొమ్మును ఏం చేశారు, ఎక్కడికి మళ్లించారు, మనీ ట్రయల్ ఎలా జరిగింది అనే అంశాలన్నీ వారిద్దరికీ తెలుసునన్నారు. కుట్రమూలాలు వెలికి తీయాలంటే వీరిద్దరినీ విచారించాల్సిన అవసరముందని కోర్టుకు వివరించారు. కుట్రలోని ప్రతి దశలోనూ వీళ్లిద్దరూ భాగస్వాములయ్యారని, మద్యం వ్యాపారంలో జోక్యం చేసుకునేందుకు అధికారం లేకపోయినా చొరబడ్డారని వాదించారు. వీరు ఎవరి తరపున వసూలు చేశారనేది వెలికి తీయాలని సిట్ వెల్లడించింది. ముడుపులిచ్చిన కంపెనీలకే ఆర్డర్లు దక్కేలా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అప్పటి ఏపీఎస్బీసీఎల్ ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేకాధికారి Satyaprasad, Vijayasai Reddy, Mithun Reddy, Raj Kesireddy, SPY agro industries అప్పటి డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి తరచూ సమావేశమయ్యేవారు. వారి భేటీల్లోని నిర్ణయాలకు అనుగుణంగా రాజ్ కెసిరెడ్డి బృందం ఎప్పటికప్పుడు ముడుపులు వసూలు చేసేదని సిట్ తెలిపింది.
ప్రాచుర్యం పొందిన బ్రాండ్లను అణగదొక్కేయటం, ముడుపులిచ్చిన కంపెనీలకు మాత్రమే చట్టవిరుద్ధంగా ఆర్డర్లివ్వటంలో వీరిది ప్రధాన పాత్ర. తద్వారా వందల కోట్ల రూపాయల మేర అనుచిత లబ్ధి పొందారని సిట్ వెల్లడించింది. ఈ కుంభకోణంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలు అక్రమాలకు పాల్పడ్డారంటూ ఏపీఎస్ బీసీఎల్ నాటి ప్రత్యేకాధికారి సత్యప్రసాద్ వాంగ్మూలమిచ్చారని సిట్ వివరించింది. ముడుపుల వసూళ్ల వ్యవస్థ రూపకల్పనలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కీలక పాత్ర పోషించారని పలువురు డిస్టిలరీల యజమానులు వాంగ్మూలమిచ్చారని రిమాండ్ రిపోర్టులో తెలిపింది. 2019, 2024 మధ్య విక్రయాల డేటా, పలువురు సాక్షులిచ్చిన వాంగ్మూలాల్ని విశ్లేషించగా ఈ ముఠా 5 ఏళ్ల వ్యవధిలో 3,500 కోట్లు కొల్లగొట్టిందని సిట్ తేల్చింది. ఈ కుంభకోణానికి సంబంధించిన కుట్ర అమలులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ప్రతి అంశమూ తెలుసని, అందుకే వారిని కస్టోడియల్ విచారణ చేయాలని, వారు బయట ఉంటే దర్యాప్తునకు ఆటంకం కలిగించే అవకాశముందని రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేసింది.